సోదర సోదరులారా, చాలా కష్టపడి పోలీసు యొక్క దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని ఎదిరించి సింహాల్లాగా ఆ కొండలో ఉండి ఈరోజు ఈ దుర్మార్గానికి బలయ్యి ఇక్కడికి విచ్చేసిన మీకందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం జగనన్న పట్టాలు ఇచ్చింది, మీకు స్థలం ఇస్తున్నాం, పెద్ద ఫోటో వేసి లేఅవుట్ వేసి హద్దులు చూపించి నేను ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చినాను, అరవై వేల కోట్లు ఖర్చు అరవై కోట్లు ఖర్చు పెట్టినాను, ముప్పై ఒక్క లక్షలు ఇల్లు ఇస్తున్నాను అని చెప్పి గొప్పగా చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ పోలీసు ఎస్ఐలు సిఐలు ఉన్నారు. ఒక తప్పుడు రికార్డు ఇచ్చి స్థలం చూపించకుండా పోతే మీరు ఏ కేసు పెడతారో చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీ అందరి తరఫున. నిన్న రేణిగుంట సిఐ గారిని అడిగినా, ఏమి సార్ ఎవరైనా ఉద్యోగాలు తీస్తామని చెప్పి మోసపు మోసపు ప్రొసీడింగ్ ఆర్డర్ ఇస్తే మీరేం కేసు పెడతారని అన్నాడు. ఆయన చెప్పారు, మేము ఫోర్ ట్వంటీ కేసు పెడతామని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టండి అని చెప్పి మేము చెప్తున్నాం. మాకు ఆశ చూపిస్తారా? మాకు స్థలాలు ఇస్తామని చెప్పి చెప్తారా? పేదోళ్ళని ముద్రిస్తామని చెప్తారా? పేదవాడికి గూడిస్తామని చెప్తారా? పప్పం గడుపుకొని ఈరోజు వందల వందల వేల ఎకరాలు మీరు ఆక్రమించుకొని మా దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రకంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు మీకు ఇక్కడే చెప్తున్నారు, మన రాజా చెప్పాడు, ఈ పేదవాళ్ళు పోయేంత వరకు అక్కడ గొల్ల వ్యాపారం ఆగలా, అక్కడ ఇటాచీని ఏమీ తాకలా. మేం పోయిన తర్వాత మా దయా దాక్షిణ్యంతో ఈ రెవెన్యూ వాళ్ళు భయపడి కంప్లైంట్ ఇస్తే వాడి మీద కేసు పెట్టారు తప్ప మీరు కేసు పెట్టలే ఈ లోపల. ఏమయ్యా మేము గొప్ప మీరు గొప్ప ఆలోచించండి. మేము రక్షిస్తున్నామా సార్? మీరు ఈ గేట్లు కాపాడొచ్చు, ఈ గేట్లు కాడ కాపలా ఉండొచ్చు, ప్రభుత్వ స్థలాన్ని కాపాడేది మేము, మా పేదవాళ్ళు తప్ప మీరు కాదని చెప్పి చెప్తున్నా నేను. ఏమయ్యా ఏమయ్యా ఆ గుట్టలో ఆ దీంతో లోడేస్తా ఉంటే మీ కళ్ళు కనబడలేదా? ఈ రెవెన్యూ వాళ్ళకి కళ్ళు కనబడలేదా అని నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, విచిత్రం ఏమిటంటే శెట్టిపల్లి పంచాయతీలో బీటీఆర్ కాలనీలో లేకపోతే ఆ పక్కన మంగళం క్వార్టర్స్ వాళ్ళకి రెండు వేల ఏడు వందల మందికి అక్కడే ఉన్న నలభై ఎకరాల్లో, అక్కడే ఉన్న అనాసంపల్లి నలభై ఎకరాల్లో అక్కడ దాదాపు మేము ఇస్తామని చెప్పేసి లేఅవుట్ వేసి రాళ్ళు నాటినారు. పేదవాడికి ఎందుకయ్యా ఇక్కడ విలువైన స్థలం అని చెప్పి మళ్ళా వాళ్ళకి సున్నా చుట్టేసి తీసుకొని పోయి అక్కడెక్కడో అక్కడెక్కడో ఇవ్వడం అనేది జరిగింది. ఆ దాని కారణంగా ఈరోజు వాళ్ళందరూ ఇదే ల్యాండ్ చేసే వాళ్ళకి.